రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతి విధానాలలో సాగు మరింత పెరగాలి. కూరగాయల పంటలు, పండ్ల మొక్కల తోటలు మాత్రమే కాకుండా వాణిజ్య పంటలైన వరి, పత్తి, మొక్కజొన్న వంటి పంటలు కూడా ఈ విధానంలో సాగు చేస్తే రైతులకు పెట్టుబడులు తగ్గి మేలైన దిగుబడులు వస్తాయి. ఆ విధంగానే దేశీ ఆవులతో పాలేకర్ ప్రకృతి వ్యవసాయ విధానంలో వాణిజ్య పంటైన వరిని సాగు చేస్తున్నారు నెల్లూరు జిల్లాకు చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు alluri lingareddy. ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్న దేశీ వరి సాగుపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కథనం. నెల్లూరు జిల్లా పెద్దచెరుకూరి గ్రామానికి చెందిన రైతు alluri lingareddy మొదట రసాయన వ్యవసాయం చేశారు. తర్వాత క్రమంలో వాటి దుష్ప్రభావాలను గమనించి ఒక రైతుగా సమాజానికి ఆరోగ్యకర ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో గత 6 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఆ క్రమంలోనే దేశీ విత్తనాలతో చేస్తున్న వరి సాగు అనుభవాలు రైతు మాటల్లో తెలుసుకుందాం.
నా పేరు alluri lingareddy. మాది నెల్లూరు జిల్లా, నెల్లూరు తాలూకా, పెద్ద చెరుకూరు గ్రామం. ఆ గ్రామంలో నేను గత 1970 నుంచి మామూలు వ్యవసాయం, మా పెద్దలు చేసిన వ్యవసాయం మేము చేస్తూ ఉన్నాము. తర్వాత 20 సంవత్సరాలు ఆ వ్యవసాయం చేసిన తర్వాత నాకెందుకో ఇది సరైన పద్ధతి కాదేమో అనే ఉద్దేశంతో ఆలోచించిన తర్వాత పాలేకర్ గారు వాళ్ళ వ్యవసాయ విధానాలని ఆ పుస్తకాలని తీసుకొచ్చి చదివి మనం ఆవులతో మామూలు ఈ వ్యవసాయం చేస్తామని చెప్పి మనసులో నిశ్చయించుకున్నా. మనకు ఒక వయసు వచ్చిన తర్వాత సమాజానికి ఏదో ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఈ రంగాన్ని ఎంచుకున్నా. ఈ రంగంలో మనసు పెట్టి చేస్తే ఏ రంగంలోనైనా ఏ రంగం ఆడొచ్చు. అలాగే ఆ వ్యవసాయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి 2014 నుంచి చేస్తూ ఉన్నాను అనమాట. మొదట ఈ వ్యవసాయంలో విత్తన శుద్ధి చేయాలి, భూమిని శుద్ధి చేసుకోవాలా, అలాగే ఆవులను పెంచుకోవాలా. ఆవులతో వచ్చే మూత్రము, పేడ వాటిలతో ఎరువులు తయారు చేసి వాటికి వేసుకోవాలన్నమాట. వేసుకునే దాంట్లో ఫస్ట్ విత్తనాన్ని బీజామృతంతో ముంచి దాన్ని పొలంలో వేసుకుంటే వచ్చే మొక్కలు బాగా దృఢంగా వస్తాయి అన్నమాట. నారు కూడా 20-22 రోజులకు పెరికి వేసేటట్టు తయారు చేసుకున్నాం అనమాట. ఆ విధంగా చేస్తే మంచి ఫలితాలు ఉండి ముందుగా మనుషులకి ఆరోగ్యం వస్తుంది, ఆధ్యాత్మిక చింతనలో పడతారు. మనం తినే ఆహారాన్ని బట్టి ఆలోచనలన్నీ వస్తుంటాయి. మంచి ఆహారం తింటే మంచి ఆలోచనలు వస్తాయి. అదేవిధంగా నేను తయారు చేస్తున్నా. భూమికి కావాల్సిన పోషకాలు అన్నీ ఆర్గానిక్ మెన్యూల్లోనే బ్యాక్టీరియా అయితేవి వాటిలన్నిటికీ తయారు చేసుకున్నాం. ఇవన్నీ రావాలంటే ఫస్ట్ ఘనజీవామృతం అనే దాన్ని తయారు చేసుకుని పొలంలో నీళ్లు పెట్టిన తర్వాత చల్లి తర్వాత దుక్కి చేసుకోవాలన్నమాట. అదేవిధంగా జీవామృతం అనే దాన్ని కూడా పొలానికి పాలించాలి. అప్పుడు దాంట్లో 14 అడుగులు 15 అడుగుల నుంచి ఉండే ఎర్రలు పైకి వచ్చి మనకు భూమిని గుల్ల చేసి బాగా అభివృద్ధి చేస్తారు అనమాట. బాగా సత్వం ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఘనజీవామృతం చేశాను అని చెప్పాను కదా. ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలంటే 100 కేజీలు పేడ, 2 కేజీలు బెల్లము, 2 కేజీలు పప్పుల పిండి, గుప్పిడు పుట్టమట్టి వేసి దానికి కావాల్సినంత గోమూత్రం వేసి దాన్ని ఒకరోజు ముద్ద చేసి ఒకరోజు పెట్టి తర్వాత దాన్ని ఆరబెట్టి దాన్ని తయారు చేసుకుంటాం అనమాట. ఇది ఏంటంటే చాలా సత్వం గల అదనమాట. దీనిని పొలంలో వేస్తే ఎక్కడెక్కడ ఉండే ఎర్రలన్నీ మెట్టుకొస్తాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఘనజీవామృతం కలిపినప్పుడు అన్ని బ్యాక్టీరియాలు ఆ ఘనజీవామృతంలో వర్ష బయోటెక్ అనే దాని దగ్గర నుంచి తీసుకొచ్చి దాంట్లో కలిపి చల్లేమన్నమాట. అప్పుడు బ్యాక్టీరియాలన్నీ తయారైపోతాయి. తర్వాత నారు బీజామృతం కలిపి బీజామృతంలో చల్లితే నారు మొలక శాతం బాగా వచ్చి బాగుంటుంది అనమాట. ఆ నారు 20 రోజులకి వేయాలంటే దానికి ఏం చేయాలంటే తవుడు, కొబ్బరి నీళ్ళు, ఫిష్ అమినో యాసిడ్ కలిపి దాని మీద కానీ స్ప్రే చేస్తే అద్భుతంగా బాగా గ్రోత్ వస్తుంది అనమాట. దాన్ని 21 రోజులకి మెయిన్ పొలంలో ప్లాంటేషన్ చేయొచ్చు. ఆ మెయిన్ పొలంలో ప్లాంటేషన్ చేసిన తర్వాత కూడా ఇవన్నీ బ్యాక్టీరియాలు, జీవామృతము, ఇంకా ఫిష్ అమినో యాసిడ్, ల్యాబు అవన్నీ స్ప్రే చేస్తూ ఉంటే పొలము బాగా గ్రోత్ వస్తుంది. ఇప్పుడు ఈ వరిలో మామూలుగా లోకల్గా వేసే వెరైటీలు కాకుండా దేశవాళీ విత్తనాలు వేయాలనే ఆలోచనతో 15048 అనేది మామూలు ఇక్కడ ఆర్ఎన్ఆర్ వాళ్ళు హైదరాబాద్లో కొనుక్కున్న వేసినాను. తర్వాత సిద్ధ సన్నాలనే వెరైటీ వేసినాను. తర్వాత ఏమంటే నవారా అనే వెరైటీ ఒకటి వేసినాను. కులాకర్ణ అనేది ఒకటి వెరైటీ వేసినాను. నవారా విత్తనం అది ఎర్రంగా ఉంటుంది, తినేదానికి అనువైనది, మోకాళ్ళ నొప్పులు షుగరు తగ్గుతాయి అన్నమాట. తర్వాత ఇంకొక వెరైటీ కులాకర్ణి. ఈ కులాకర్ణి కూడా దేశవాళీ విత్తనం, ఇది కూడా మెడికల్ వాల్యూస్ బాగుంటాయన్నమాట. ఇది ఎవరు తిన్నా ఈ విత్తనాలు దేశవాళీ విత్తనాలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత మళ్ళీ నేను వేరే రెండు రకాలు తెప్పించిన. ఒకటి సాంబా మసూర్ అనేది IRR 93. ఈ వెరైటీస్ ఏంటంటే ఒక్కసారిగా మనం నారు పోసుకొని వేసుకుంటే అదే 4-5 సంవత్సరాలు అదే వస్తుంది అనమాట. ఇదివరకు దాన్ని నాము పంట అనేది, ఇప్పుడు నాము పంట కాకుండా మెయిన్ పంట మాదిరిగా వస్తుంది ఉంటుంది. అందుకని దాన్ని తయారు చేస్తున్నాం. ఇది కానీ వస్తే రైతులకి చాలా దుక్కి ఖర్చు మిగిలిపోద్ది, అన్ని ఖర్చులు మిగిలిపోతాయి, ట్రాక్టర్తో దున్నేది మిగిలిపోద్ది, ఉరి కోత ఒక రకంగా కూయించుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఏం లేదు. రైతులు కొత్త తరహాలో పోయి చేస్తూ ఉంటే అది బాగా వస్తుందన్నమాట.
పూర్తి స్థాయి దేశీ రకాల వరిని సాగు చేస్తూ పంట సాగులో తెగుళ్లు, చీడపీడల నివారణకు ప్రకృతి విధానాల్లో తయారు చేసిన ద్రావణాల్ని వాడతానంటున్నాడు రైతు లింగారెడ్డి. మరి ఈ రైతు సాగు చేస్తున్న దేశీ రకాలు, వాటిలో తెగుళ్ల నివారణకు ఉపయోగిస్తున్న ద్రావణాల గురించి రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
పైరు గ్రోత్ రావటానికి కొన్ని రకాల చెప్పాను నేను. ఇప్పుడు తెగుళ్ళు వచ్చినప్పుడు ఏం వాడాలా? తెగుళ్ళు వచ్చినప్పుడు నియమాస్త్రం, ఆగ్నేయాస్త్రం కొట్టాలన్నమాట. ఏ తెగులు ఆ తెగులు. కానీ ఈ తెగుళ్ళకి రాకుండా ఉండటానికి మేము ట్రైకో కార్డులు అని రెండు రకాల కార్డులు పెట్టామన్నమాట. అవి ఆ చెడ్డ చేసే పురుగుల్ని ఈ మంచి చేసే పురుగులు వచ్చి తినేస్తుంటాయి అనమాట. అది చాలా ఉపయోగం అవుతుందన్నమాట. ధర తక్కువ, ఆదాయం ఎక్కువ. ఈ విధంగా దశపత్ర కషాయం వాడతాం. ఆ దశపత్ర కషాయం కూడా అన్ని పురుగులకి అన్ని తెగుళ్ళకి నివారిస్తుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ తెగుళ్ళకి పుల్ల మజ్జిగ, పసుపు అవి కొట్టచ్చు అనమాట. నేను గత 4 సంవత్సరాల నుంచి మా ఇంట్లో ఇదే తింటున్నాము. కూరగాయలు నాకు కావాల్సిన పండించుకొని తింటున్నా, ఇదే బియ్యం. మా పిల్లలు కూడా ఇప్పటికీ హాస్పిటల్కి పోయి ఎరగరు. ఈ విధంగా అందరూ కానీ చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది. ఈ విధంగా అందరూ చేయాలని నా కోరిక. ఇప్పుడు ఈ వ్యవసాయం కోసం ముందు ఫండమెంటల్గా ఆవులు దాకాల. ఆవులంటే దేశవాళీ ఆవులనే దాకాలన్నమాట. దేశవాళీ ఆవుల్లో నేను ఒంగోలు జాతి ఆవులను సెలెక్ట్ చేసుకుని ఆ ఒంగోలు జాతి ఆవులనే వాడుతున్నట. వాటి మూత్రంలో వాటి పేడలోనే ఎన్నో కోట్ల బ్యాక్టీరియా తయారు చేసేది ఉంటుంది. ఎందుకంటే దానికి మోపురం అనేది ఉంటుంది. ఆ మోపురం సూర్యునిలో ఉండే సూర్యశక్తిని గ్రహించి అవి వాటికి వచ్చాయన్నమాట. ఇప్పుడు చాలామంది జెర్సీ పాలు, జెర్సీ ఆవులు చెప్తున్నారు. జెర్సీ ఆవు, జెర్సీ పాలు అనేది తాగకూడదు. జెర్సీ కూడా ఒక పంది నుంచి క్రాస్ చేసిందనమాట. ఈ జెర్సీ ఆవు పాలు తాగితే అందరికీ షుగర్లు, బీపీలు వచ్చింది అక్కడి నుంచేనమాట. అందుకని దేశీ ఆవులే చేసుకుని దేశీ ఆవులతోనే వ్యవసాయం చేయాలని నా ఉద్దేశం. ఇప్పుడు పైరు గ్రోత్ రావాలన్నా, తెగుళ్ళు తగ్గాలన్నా ప్రతి స్పేర్లో కూడా ఆవు మూత్రం కలపాలన్నమాట. ఈ ఆవు మూత్రం కలిపితే అటు గ్రోత్ వస్తుంది, ఇటు తెగుళ్ళు తగ్గిపోతాయి. అది ప్రతి ఒక్కరూ దాన్ని అనుసరించాల్సిన విధానం. ఇప్పుడు ఆహారపు అలవాట్లు అందరికీ తెలిసినాయి. కానీ నా ఆహారపు అలవాట్లు ఏంటంటే, నేను నిద్రలేసి రాత్రి అన్నం సద్దన్నం చేసుకుని దాంట్లో పెరుగేసుకొని ఆ అన్నం తింటాను అనమాట. ఇప్పుడు మా పిల్లలకు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాము. ఒక్కో రోజు తింటారు, ఒక్కో రోజు తినరు. ఈ విధంగా కానీ చేస్తే ఇప్పుడు ఎప్పటికైనా సరే 10 సంవత్సరాలకు కానీ, ఇంక 4 సంవత్సరాలకు కానీ, 5 సంవత్సరాలు నా వ్యవసాయానికి అందరు రావాల్సిందే, ఈ ప్రకృతి వ్యవసాయానికి రావాల్సిందే. కానీ ఆ యూరియాలు, పురుగు మందులు కొడితే వ్యవసాయానికి పోతే ఇప్పటికే భూమి ఓల్డేజ్కి వచ్చింది. ఆ ఓల్డేజ్ నుంచి టీనేజ్కి తీసుకురావాలంటే మా వ్యవసాయం చేయాల్సింది. ఈ విధంగా అందరి రైతులు అన్ని ఎకరాలు కాకపోయినా 2 ఎకరాలైనా వేసుకొని చేసి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలని అనుకుంటున్నాను నేను.
నేల మనకి తల్లితో సమానం. అటువంటి నేలని విష రసాయనాలతో సాగు చేస్తూ నేల సారాన్ని దెబ్బతీయడంతో పాటు పర్యావరణ హానికి ప్రత్యక్షంగా కారణమవుతున్నాం. అలాంటి క్రమంలో సాగు నేలకి తిరిగి జీవం పోయాలంటే దేశీయ ఆవులతో చేసే ప్రకృతి వ్యవసాయమే ప్రత్యామ్నాయం అంటున్నారు రైతు లింగారెడ్డి.
అయ్యా రైతు సోదరులకి అందరికీ నేను చెప్తుండా, సపోజ్ ఒకవేళ మన తల్లి చచ్చిపోయినా కూడా బతకొచ్చేమో కానీ మన భూమి చచ్చిపోతే మాత్రం మనం బతకలేము. నిజంగా అది భూమి చచ్చిపోయినట్టుంది. ఎందుకంటే ఈ ఆర్గానిక్ వ్యవసాయం చేయకుండా కెమికల్ వ్యవసాయం చేసి మనం డబ్బు కోసమే ప్రయత్నిస్తా దానికి 10 కట్టలు పిండి 12 సార్లు మందు కొడితే అది చచ్చిపోయింది. అది మళ్ళీ బాగుపడాలంటే అమృత మట్టి, అమృత ఆహారం పెట్టాలంటే దానికి ఈ జీవామృతం, ఘనజీవామృతం, తేనె, నెయ్యి కలిపి కొడతామన్నమాట. దాన్ని అమృతం అంటారు. ఆ అమృత ద్రావణాన్ని తయారు చేసి వాళ్ళు కొట్టుకొని మళ్ళీ భూమిని సంరక్షించాల్సిందిగా నా కోరిక. ఈ రైతులందరికీ గోమూత్రం ఎట్ట సేకరించాలనే ఆలోచన వస్తుంటుంది అందరికీ. అదేం పెద్ద పని కాదు. ఆవులు కట్టేసి దాన్ని ప్లాస్టింగ్ చేసి పక్కనే మన చిన్న చౌటికాలం మాదిరి తీసేసి అక్కడ ఒక ట్యాంక్ పెట్టి ఆ ట్యాంకులో నిల్వ చేసుకోవచ్చు. గోమూత్రము ఎంత పాతదైతే అంత మంచిది, ఆవు పేడ ఎంత ఫ్రెష్ అయితే అంత మంచిది. ఆవులు దానా విషయంలోకి వచ్చిన పట మేము కోత్రి అనే ఒక పచ్చిగడ్డి వేసి ఉన్నాం అనమాట. ఆ పచ్చిగడ్డలు అన్ని పోషకాలు ఉంటాయి. ఆ కోత్రి గడ్డి వేస్తా దానికి కొంత తౌడు, నువ్వుల పిండి, అలాంటి ఏరుశనగ చెక్క అలాంటి కొద్ది కొద్దిగా పెడతాం.
ఎక్కువగా ఎండుగడ్డి, పచ్చిగడ్డి ఎక్కువగా పెడతాం అనమాట. మరి ఖర్చు ఎక్కువ అవుతుందని దాణా పెద్దగా వేయం, దాణా వేయాల్సిన అవసరం కూడా లే. పశువులు తిరగతాయి, చేస్తాయి, ఆ పచ్చిగడ్డి తింటాయి కాబట్టి ఆరోగ్యంగానే ఉంటాయి. ఇప్పుడు రైతు సోదరులకి ఒక చెప్పేది ఏంటంటే, మనం పొలంలో మనకు కావాల్సినంత వేస్ట్ మెటీరియల్ ఉంటుంది అనమాట. అన్వాంటెడ్ ప్లాంట్స్ అంటారు. ఆ ప్లాంట్స్ని ఈ తొట్టులో వేసి దానిపైన పేడ, తర్వాత మట్టి వేసేసి అది పొరలు పొరలు పొరలుగా వేసేస్తే ఒక 20-30 రోజులకి ఈ విధంగా మంచి ఎరువు తయారవుద్ది. ఈ ఎరువు తయారైన దాన్ని దేనికి వాడుకున్నా హై రీచ్డ్ అనమాట. ఒక ట్రక్కు పేడ దోలితే ఎంత సత్వం ఉంటుందో, ఇదేమంటే ఒక గంపేస్తే అంత సత్వం ఉంటుంది అనమాట. అంత హై రీచ్డ్ విలువ. ఇది ఈ టెక్నాలజీ చౌ పద్ధతిలో కనుక్కొని చేస్తున్నాం అనమాట. మేము కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇది చాలా మంచిది. ఇది అందరూ ప్రయత్నం చేయండి. ఇది చాలా ఏమి ఇబ్బంది లే, ఖర్చు లే, ఎట్టయినా చేయొచ్చు, మనకి ఏం కాదు. ఎరువు చూడండి ఎట్టుందో, కాఫీ పొడి రంగులో ఉంది. ఇది 30-40 రోజులకు తీసేసి పొలానికి చల్లుకోవచ్చు. పంటలకు ఎట్లా ఉపయోగపడితే ఇది కానీ ఒక బండి తోలితే ఒక కట్ట యూరియా వేసినంత సత్వం వస్తుంది. కెమికల్ ఫార్మింగ్లో ఎంత ఎక్కువ బలం ఉంటుందో వీటిల్లో కూడా అంత బలం న్యాచురల్గా ఉంటుంది అనమాట. వేస్ట్ మెటీరియల్ ఏమో ఆకులు వేసుకోవచ్చు, మునగాకు వేసుకోవచ్చు, అరిటాకు వేసుకోవచ్చు, ఈ గొల్లబాం అని చెప్పి మనకు చెడ్డ చేసి ఆ ఆకులు వేసుకోవచ్చు. ఆ ఆకులు వేసుకొని మళ్ళీ దీంట్లో పేడ మట్టి కలుపుకొని ఎప్పుడు దీన్ని ఏమంటే నీళ్లతో తడిపి ఎప్పుడు ఇది ఉండాలన్నమాట. దీనికి ఇది వేసుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఈ సంచులు ఎందుకు కప్పెట్టామంటే నిమ్మ ఆరిపోకుండా ఉండేదాన్ని కప్పెడతాం. ఆ సంచుల మీద రోజు నీళ్లు పోయాలా, ఈ సంచులు కానీ వేస్తే 4 రోజులకు ఒకసారి పోసినా సరిపోద్ది అనమాట. ఈ నిమ్ము ఎప్పుడు ఉంటే అది బాగా పర్మెంటేషన్ అయిపోద్ది అనమాట.
తన పొలంలో పంట ఎదుగుదలకు సహజంగా పంట వ్యర్థాలతో తయారు చేసిన ఎరువులను వాడుతున్నారు ఈ రైతు. అదేవిధంగా ఒకవైపు వరి పంటను సాగు చేస్తూ ఆర్గానిక్ పద్ధతిలో పండ్ల మొక్కలు, కూరగాయల్ని సాగు చేస్తున్నాడు. పండించిన దేశీ వరిని సొంతంగా ప్రాసెసింగ్ చేసుకొని ఎటువంటి నష్టాలు లేకుండా మార్కెటింగ్ చేసుకుంటున్నాడు.
ఇప్పుడు ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో మేము 6 ఎకరాలు ఊరేస్తున్నాం అనమాట. 6 ఎకరాలు ఊరి ఇంకా కూడా ఎక్కువ వేయగలం, కానీ దాన్ని మేము అమ్ముకునే దానికి వసతి లేదు కాబట్టి 6 ఎకరాలు వేస్తున్నాం అనమాట. ఒక 6 ఎకరాలు కూరగాయల పంటలు వేస్తున్నాము, మిగతా భూముల్లో ఏదో వేరే వేరే పంటలు వేసేస్తున్నాము. ఇవి మాత్రం ఊరి కూరగాయలు ఆర్గానిక్. ఇప్పుడు నేను 6 ఎకరాల్లో నాకు ఒక 12 పుట్లు పండుతాయి అనమాట. 12 పుట్లు పండితే నేను దాన్ని సొంతంగా మిషన్కేసి నా బంధువులకి, నా స్నేహితులకి అందరికీ ఏమంటే బ్యాగ్స్ చేసి వాళ్ళకి వాళ్ళ ఇంటికి డెలివరీ చేస్తాను అనమాట. ఈ విధంగా నేను మార్కెటింగ్ కూడా చేసుకుంటున్నా. నాకేం ఈ వ్యవసాయంలో నష్టం అనేది లేదు.
బియ్యం మంచి రేటుకు కొంటున్నారు కాబట్టి నాకేమీ నష్టమే లేదు. ప్రతి రైతు కూడా ఈ వ్యవసాయం కొద్దిగా చేసుకోవటం మంచిది. ఇప్పుడు మీరు ఒక్కటి ఆలోచించండి, నాకు 67 సంవత్సరాలు, now I am young and youth. ఎందుకంటే నేను ఆర్గానిక్ తింటుండా, ఆర్గానిక్ పొలాలు చేస్తుండా, నేను ఆర్గానికే మనిషిని అని నన్ను ఆర్గానిక్ లింగారెడ్డి అంటారు. మీరు కూడా ఒక రకంగా ఇదే మాట్లాడి మీరు కూడా ఎందుకు కాకూడదు? ఈ విధంగా రైతులు ఆలోచిస్తే దేశం ముందుకు పోద్ది. అప్పుడు మన శ్రీశ్రీ గారు పద్యం రాస్తా, నేటి యువతరం ఎముకలు కుళ్ళిన మనుషులు, అంటే ఆరోగ్యం బాగలేని వాళ్ళు అనమాట. అందుకని మన ఆర్గానిక్ ఫుడ్ తినండి, తినకూడని తింటుండారు, తినాల్సినవి తింటంలో. ఫిజ్జులు బర్గర్లు దేనికయ్యా మనకు? మన ఇండియా పుట్టింది అన్నము, బియ్యము, రాగులు, జొన్నలు, సజ్జలు, ఇవి తినాలి మనం. ఇవి కాకుండా ఎంతసేపటికి ఫారెన్ వాళ్ళు ఫారెన్ వాళ్ళు అన్నారు, వాళ్ళేమో మన ఆచారాలు మన అన్నీ వాళ్ళు తీసుకొని చేస్తూ ఉంటే మనకెందుకని పాశ్చాత్య దేశాల గురించి మనం చూడబోలే. రైతు రైతుగానే బతకండి. నేను బీఎస్సీ చదువుకున్నా, కానీ ఏమి నాకు ఉద్యోగం వచ్చింది పోలే, నేను వ్యవసాయం చేస్తామని వచ్చిన. ఈ వ్యవసాయంలో ఉన్నంత సుఖం ఉద్యోగంలో లేదు. ఎప్పుడైనా రాజకీయ నాయకుడినైనా మాజీ రాజకీయ నాయకుడు అంటారు, కానీ రైతులు మాత్రం మాజీ అనరు, మాజీ ప్రెసిడెంట్ అంటారు, మాజీ చీఫ్ మినిస్టర్ అంటారు. మాజీ రైతు అనేవాడిని ఎవ్వరు లేరు. నేను మాజీని కాదు, నేను క్యూజీనే. నేను ఒక అరెకరాలో హార్టికల్చర్ చేశాను అన్నట్టు. పళ్ళ మొక్కలు, జామ, దానిమ్మ, జామ, మామిడ, సపోటా, ఉసిరిక వేసినారన్నమాట. వాటిల్లో మళ్ళీ వేస్ట్ పోకుండా దాంట్లో కూరగాయలు నాటుతారనమాట. వంగ, బెండ, బీర అలాంటి మొక్కలు వాడుతున్నాము. తర్వాత ఆకుకూరలకు కూడా మేము బాగా ఇప్పుడు చేస్తున్నాము. ఇప్పుడు వరకు కాలం ఏమంటే అనుకూలించలేదు. ఇక ఈ కాలం వచ్చింది కాబట్టి అన్నీ తయారు చేసి అందరికీ ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం.
నా పేరు లక్ష్మయ్య. ఈ లింగారెడ్డి వ్యవసాయం అంతా చేపించుకుంటున్నాము. ఇప్పుడు 30 ఎకరాల్లో 30 ఎకరాలు మొత్తం సేద్యము మాది. ఒక 6 ఎకరాలు దేశవాళీ విత్తనాలతో వరి పండిస్తున్నాము. ఒక అరెకరా పొలంలో మాత్రం ఇది ప్రకృతి వ్యవసాయంగా ఈ కూరగాయలు, వంగ చెట్లు, బెండ చెట్లు, చిక్కుడు చెట్లు అన్నీ పండించుకుంటా వ్యవసాయ ఇది ప్రకృతి సిద్ధంగా చేస్తున్నాము ఇవన్నీ. దీనిలోనే ఈ అరెకరాలోనే మామిడి చెట్లు, సపోటా చెట్లు, నిమ్మ చెట్లు అన్నీ సాగు చేస్తున్నాము. ఆ మధ్యలో మామూలుగా కూరగాయలు వేసుకొని ఈ మా కూర ఈ ప్రకృతి వ్యవసాయంగానే చేసుకుంటున్నాము. మేము దేశవాళీ విత్తనాలు తెచ్చుకొని ఒక వీటిలోనే మొక్కలు నాటుకుంటున్నాము. ఈ మామిడి చెట్లు, నిమ్మ చెట్లు, సపోటా చెట్లు అవన్నీ దానిలోనే వేస్తున్నాము.
అక్కడి నుంచి ఈ సందుల్లోనే ఈ గ్యాపులు ఉంటాయి కదా, ఆ గ్యాపుల్లో ఈ వంగ చెట్లు, బీర చెట్లు, ఈ సొరకాయలు మొత్తం వేసుకుంటున్నాం. మా ఫస్ట్ దుక్కు చేసినప్పుడు ఘనజీవామృతం ఎరువు కలిపి ఆవు ఎరువు మొత్తం కలిపి చల్లేసుకొని మళ్ళీ దుక్కు చేసుకొని బోదులు చేసుకుంటా ఈ మధ్యలో ఈ గ్యాపుల్లోనే ఈ ఆకుకూరలు వేస్తాం అంతర పంటలుగా. ఇప్పుడు ఇట్లా చేసిన దానివల్ల మనకి కలుపు తగ్గుతుంది, మనకి ఆరోగ్యానికి అన్నిటికీ బాగుంటుంది. పురుగు లేకుండా చేసుకుంటున్నాం, పురుగులు రావటం లేదు. పురుగులు అంతర పంటల వల్ల ఈ మధ్యలో అంతర పంటలు వేస్తున్నాం కదా, వాటి వల్ల పురుగులు లేకుండా చేసుకుంటున్నాం, రావటం లేదు. ఇప్పుడు మళ్ళీ మామూలుగా ఇట్లా వేసుకుంటే ఈ వర్షం నీళ్ళకి వాటికి ఈ ఆకుకూరలు అంతర పంటలు దెబ్బతింటున్నాయి. అందుకని ఇప్పుడు ఈ వరలు ఒకటి తెచ్చేసి వీటిల్లో తయారు చేసుకుని ఆకుకూరలు ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం ఒక్కొక్క కూరల్లో వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది దీనిలో బాగా వస్తుంది మనకి. ఆకుకూరలు పోసినాం, నార్లు పోసుకుంటున్నాం, అన్నిటికి పోసుకుంటాం.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో చక్కని అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.